ఇలాంటి న్యూ వీడియోస్ కోసం కింద కనిపించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కన బెల్ సింబల్ని ట్యాప్ చేయండి. ఫ్రీగా సబ్స్క్రైబ్ అవ్వండి.
ఫ్రెండ్స్ చూడండి, మనకి ఎవరైనా కాల్ చేసి ఉండొచ్చు, లేదంటే మన కాల్ అంటే మనం సేవ్ చేసుకున్న డీటెయిల్స్ అంటే కాంటాక్ట్స్ ఉన్నాయి కదా, వాళ్ళే కావచ్చు. వాళ్ళ టోటల్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి అండ్ సింపుల్గా చాట్ చేయడానికి నేను ఒక సూపర్ యాప్ చూపిస్తాను అనమాట. చూడండి, డ్రూప్ డైలర్ అని చెప్పి ఈ యాప్ కనిపిస్తుంది కదా. ఈ యాప్ మీరు ప్లే స్టోర్లోనైనా మనకి అవైలబిలిటీలో ఉంది, లేదంటే నార్మల్గా నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత మనకి ఇలా వస్తుంది, కంటిన్యూని ప్రెస్ చేసేయండి. ఇక్కడ మిమ్మల్ని కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది, ఓకేనా? ఇవన్నీ ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత ఫైనల్గా ఏంటంటే ఇక్కడ మిమ్మల్ని కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది, ఓకేనా? ఇక్కడ పర్మిషన్ అడిగింది కదా, సెట్ కొట్టేయండి, అలౌ కొట్టేసేయండి. కొట్టేసిన తర్వాత సెకండ్ వన్ దాన్ని కూడా ఏంటంటే ఈ యాప్ని మీరు జస్ట్ సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ డ్రాప్ వచ్చింది కదా, దీన్ని ఆన్ చేసేసేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఎహక్ అని చెప్పి మనం టైప్ చేసేస్తే ఇది కాసేపట్లో మనకేమవుతుంది అంటే ఇన్స్టాల్ అయిపోతుంది. ఇన్స్టాల్ అయిన తర్వాత చూడండి, మీకు ఎవరైనా కాల్ చేసి ఉండొచ్చు, లేదంటే మెసేజ్ చేసి ఉండొచ్చు. అది Unknown పర్సన్ అయినా సరే మనం జస్ట్ సేవ్ చేసుకొని వాళ్ళ డీటెయిల్స్ మొత్తం మనం తెలుసుకోవడానికంటూ మనకి చాలా అవైలబిలిటీలో ఉన్నాయి, ఓకేనా? చూడండి, నా దగ్గర ఉన్న కాంటాక్ట్స్, వీళ్ళ కాంటాక్ట్స్ అన్నీ వచ్చేసిన తర్వాత ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళ దాన్ని ఇలా డ్రాగ్ చేసి పట్టుకొని, ఓకేనా, మీరు కాల్ చేయాలంటే కాల్ చేయొచ్చు, లేదంటే SMS పంపించవచ్చు, అలాగే ఆ వాట్సాప్లో మెసేజ్ చేయాలన్నా, వీడియో కాల్ చేయాలన్నా ఏదైనా చేసేయచ్చు అనమాట. ఇక్కడ నుంచి నేను యాక్చువల్గా ఫేస్బుక్ని ఇన్స్టాల్ చేయలేదు, ఓకేనా? మీరు ఫేస్బుక్ని ఇన్స్టాల్ చేసుకొని ఉంటే యాప్ ఈ కాంటాక్ట్ని తీసుకొని వెళ్ళి మనం ఫేస్బుక్లో సెర్చ్ చేసి వాళ్ళ డేటాను కూడా మనం సెర్చ్ చేయొచ్చు అనమాట, ఓకేనా? ఇలా ఏంటంటే ఈజీగా ఈ ఒక్క యాప్తో ప్రతి ఒక్క దాన్ని మనం ఇక్కడి నుంచే కంట్రోల్ చేయొచ్చు అనమాట. సో ఈ యాప్ చాలా బాగా ఉపయోగపడుతుంది అండ్ వాళ్ళ డీటెయిల్స్ తెలుసుకోవడానికి మనకి మ్యాక్సిమం ఛాన్స్ ఉంది కాబట్టి మీరు ఒకసారి ఈ యాప్ని ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీరు లైక్.